దేవుని నామానికి స్తోత్రం. మరి మీ అందరికి నా వందనాలు. ముఖ్యంగా పాస్టర్ గారికి, పాస్టర్లకు అందరికి వందనాలు. ఏందంటే ముఖ్యంగా మరి పోయిన సంవత్సరం నుండి ఈ సంవత్సరం వరకు మరి దేవుడు ఎన్నో ఇరుకుల నుండి, ఇబ్బందుల నుండి, మరి మరణాపాయముల నుండి, శత్రు సమూహం నుండి, నిజంగా ఎన్నిట్ల నుండి దేవుడు కాపాడిండు. అయితే పోయిన నెల మాత్రం నాకు భయంకరమైన గ్యాస్ ట్రబుల్ వచ్చింది. అయితే నేను అనుకున్న, ప్రభువా నీ చిత్తం అయితే తీసుకో, లేకుంటే ఉంచు అని. ఒక్కటేమనుకున్నంటే మళ్ళీ ప్రభువా పోయిన నెల నేను గాంధీ హాస్పిటల్ అడ్మిట్ అయినాను ఒకటే రోజు. భయంకరమైన నొప్పి, ఆ నొప్పికి తట్టుకోలేక నాకు మా ఆయన గుర్తుకొచ్చిండు, మా భర్త నాకు గుర్తుకొచ్చిండు. ఎందుకంటే ఆయన బాధ వేదన ఒక మూడు నెలలు ఆరు నెలల వరకు నేను చూసిన. దేవా నేను కూడా పోతే మరి నాకున్న ఇద్దరు కొడుకులు కోడళ్ళు ఎట్లా దేవా అంటే, దేవుడు చిత్తం లేదంటే చనిపోం కానీ నాకు అనిపించడం అన్నట్టు. నేను ఆ రకంగా ఉండి మరి ప్రార్థన చేసుకున్నా. పిల్లలు అంబులెన్స్ ఫోన్ చేసిండ్రు, పోతున్నా పోయినాము. మరి అక్కడ ఎట్లా అంటే నిర్లక్ష్యంగా చేస్తారు, తొందర తొందరగా చేయరు. ఎమర్జెన్సీ కేసు అన్న కూడా వాళ్ళు తీసుకోరు. చాలాసేపు అయిన తర్వాత వాళ్ళు మరి ఒక రెండు గంటలు తండ్లాడినాక అప్పుడు ఈసీజీ తీసిండ్రు, నార్మల్ వచ్చింది. ఆయన ఏమంటుండంటే గ్యాస్ ట్రబుల్ కదా అని డాక్టర్ చెప్పిండ్రు. చెప్పినప్పుడు మరి ఒక ఇంజక్షన్ ఇచ్చిండ్రు. మరీ ఎక్కువైతే తీసుకురండి అని చెప్పినప్పుడు మరి నా కొడుకులు తీసుకొచ్చిండ్రు. అప్పుడు మరి నిజంగా పౌలు విషయంలో నేను చాలా బాధపడతా. చర్చికి రాడు, పెద్దవాళ్ళు అంటే వాళ్ళు హెబ్రోన్ చర్చికి వెళ్తారు, మా పెద్ద కొడుకు కోడలు. ఈయన విషయంలో చాలా బాధ. ఒకటి తలుసుకున్న, ప్రభువా ఎవరినో చూసి పెళ్లి చేసే కన్నా నా కోడలు మళ్ళీ తిరిగి వస్తే చాలు ఇదే అనుకొని మరి ప్రార్థనలు కూడా ఎన్నోసార్లు పెట్టిన. అయితే ఇంకా నిన్న వెళ్ళిండు కొద్దిగా వేరే ఒక మా రిలేషన్లోనే ఒక ఆమె చనిపోతే పోయిండ్రు. మరి అక్కడ మాట్లాడనీకి అక్కడ పెద్ద మనుషులు పోయిండ్రు ఉన్నారు, మాట్లాడుతుండ్రంట. నేనేమనుకున్నా, ఇద్దరు కూతుర్లు ఉన్నారు, భార్య ఉన్నది, ఎవరో ఒక ఆమె అంటే అందరు అట్లనే ఉంటారు ఈ రోజులలో, అంతా శ్రే ఉండరని నా మనకు తెలుసు. ఏ ఉన్న మా కోడలు వస్తేనే చాలు ఇంకెవరు ఎందుకు అనుకున్నా. మరి అక్కడ మాట్లాడి మరి తిరిగి వస్తాడు కొడుకు. ఆ నాకు వచ్చినప్పుడు నిజంగా నేను బాధపడి ఏడ్చిన, దేవా ఈ క్రిస్టమస్కు నేను చనిపోవద్దు, క్రిస్టమస్ అయిపోయినాక చనిపోవాలి అని ఇదే సాక్ష్యం నేను అనుపోయిన వారం కూడా చెప్పిన. చాలా బాధ అనిపించింది, ఎందుకంటే అందరూ సంతోషంగా ఉంటారు, హడావుడిగా ఈ వద్దు దేవుడా అని నేను ప్రార్థన చేసిన. చేసి అనుకున్నా, నాకు ఒక్కటే కోరిక ప్రభువా, ఇక ఏం లేదు, మా పెద్ద కొడుకు వాళ్ళకి సంతానం ఉండాలి, వెళ్ళిపోయిన నా కోడలు తిరిగి రావాలి, ఇదే కోరుకున్నా. అయితే ఈ విషయం ఇప్పుడు అక్కడ జరగబోతుంది కోడల విషయంలో. ఒక దేవుని దయ వల్ల ఆమె వస్తే కూడా తీసుకొని వస్తా చర్చికి. అయితే పౌలు విషయంలో అయితే పాస్టర్ గారు, పాస్టర్ అమ్మ వాళ్ళు ఎంతగానో ప్రార్థన చేసిండ్రు. నాకు ఆరోగ్యం బాగాలేకుంటే ఏమంటాడు, అమ్మ టెన్షన్ తీసుకోకు, ఉండు, నీకు ఫస్ట్ దిష్టి తీస్తా, నీకు ఎప్పుడు ఇట్లా కాలేదంటాడు. నాకు ఎప్పుడు ఏది కాదు. ఆయన దిష్టి తీసి ప్రేయర్ చేస్తుండు. ఏమని చేస్తుండు అంటే, ప్రభు మా అమ్మను కాపాడుము, మా అమ్మ చనిపోతే మేము ఎట్లా అని ప్రార్థన చేస్తుండు. ఈయనకి ప్రార్థన కూడా వచ్చా అనుకున్నా, ఎందుకంటే ఎప్పుడు చేయడు. అమ్మ నువ్వు బహిరంగ చేస్తావేమో కానీ నేను లోపల మాత్రం చేసుకుంటా అన్నాడు. మరి ఆ బాబు కూడా మరి చర్చికి వచ్చేటట్టు పౌలు గురించి ప్రార్థన చేయండి. మరి పోయిన సంవత్సరం నుండి ఈ సంవత్సరం వరకు దేవుడు తన రెక్కల కింద కాపాడి మమ్మల్ని సంరక్షించి పోషించి ఇంతవరకు ఆదరించినందుకు దేవునికే వందనాలు. ఇచ్చిన సాక్ష్యం దేవుడు దీవించుగాక.
ఆమేన్. ఆమేన్. రండి.